ఇక నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటారా? KCR Harish Rao పిటిషన్లపై హైకోర్టులో విచారణ. Kaleshwaram నివేదికపై వాడివేడిగా సాగిన వాదనలు. అకాల వర్షాలతోనే మేడిగడ్డ పిల్లర్ కుంగింది. డిజైనింగ్ ఇంజనీరింగ్తో ఎలాంటి సంబంధం లేదు. రాజకీయ వ్యూహంతోనే కమిషన్ నియామకం. KCR తరపున సుప్రీంకోర్టు న్యాయవాది వాదనలు. నిబంధనలు పాటించలేదన్న న్యాయవాది సుందరం. Kaleshwaram ప్రాజెక్టు విచారణకి నేటికి వాయిదా అంట. సో Kaleshwaram ప్రాజెక్టు అవకతవకలపై ఏర్పాటైన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికను రద్దు చేయాలని మాజీ ముఖ్యమంత్రి KCR, మాజీ ముఖ్యమంత్రి Harish Rao హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లపై గురువారం విచారణ జరిగింది. చీఫ్ జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ కేసును విచారించింది. ఐదు అంశాలను ప్రేయర్గా పిటిషన్లు పేర్కొన్నారు. KCR తరపున వాదనలు సుప్రీంకోర్టు న్యాయవాది ఆర్యమా సుందరం వినిపించారు. Kaleshwaram కమిషన్ నివేదిక రద్దు చే రద్దు చేయాలని KCR Harish Rao కోరారు. కమిషన్ నియమిస్తూ గత ఏడాది జీవోను కొట్టేయాలని KCR Harish Rao కోరారు. తమకు కమిషన్ నివేదికను ఇవ్వలేదని KCR Harish Rao పేర్కొన్నారు. కమిషన్ విచారణ సమయంలో యాక్ట్ సెక్షన్ ఎనిమిది బి ఎనిమిది సి నోటీసులు ఇచ్చారంట. ఎనిమిది బి ఎనిమిది సి ఇవ్వలేదని పిటిషన్లో సుందరం తెలిపారంట. Kaleshwaram కమిషన్ నివేదికపై ఎలాంటి చర్యలు తీసుకోరాదని పిటిషన్లో వెల్లడించారట. ఎలాంటి ఆధారాలు లేకుండా బీఆర్ఎస్ని ప్రతిపక్ష ప్రతిపక్ష ప్రతిష్టపాలు బీఆర్ఎస్ని ప్రతిష్టపాలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని పిటిషనర్ తరపు న్యాయవాది తెలిపారట. రాజకీయ వ్యూహంతోనే జస్టిస్ ఘోష్ కమిషన్ నియామకం జరిగిందని వెల్లడించారు. నిబంధనలకు విరుద్ధంగా కమిషన్ నివేదిక రూపొందించిందని వివరించారు. దురదృష్టవశాత్తు వివిధ కారణాలతో మేడిగడ్డ బ్యారేజ్ ఒక పిల్లర్ కుంగిందని, వర్షాకాలంలో అకాల వర్షాల కారణంగా కూలిందని తెలిపారు. కుంగిపోవడానికి డిజైనింగ్కు కానీ ఇంజనీరింగ్తో ఎలాంటి సంబంధం లేదని పిటిషనర్ల తరపు న్యాయవాది స్పష్టం చేశారు. నివేదిక కాపీలను తమకు అందజేయకుండా మీడియాకు అందజేయడంలో దురుద్దేశం ఉందని చెప్పుకొచ్చారు. సాధారణ ప్రజల్లో తమ పరువును అతి అప్రతిష్టపాలు చేయాలని చూస్తున్నారని తెలిపారు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నిబంధనలు పాటించలేదని న్యాయవాది సుందరం తెలిపారు. నోటీసులో సరైన విధానంలో ఇవ్వలేదని వాదించారు. నివేదికను కూడా KCR Harish Rao కు అందలించ అందించలేదన్న న్యాయవాది సుందరం వెల్లడించారు. పీసీ ఘోష్ కమిషన్ నివేదికను ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిందని సుందరం తెలిపారు. రాజకీయంగా నష్టం కూర్ చేకూర్చేలా నివేదిక రూపొందించారని అన్నారు. ఈ నివేదికపై అసెంబ్లీలో చర్చించేలా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళిక రూపొందించిందని తెలిపారు. పిటిషనర్లు KCR Harish Rao అసెంబ్లీలో సభ్యులుగా ఉన్నారని ఏజీ సుదర్శన్ రెడ్డి తెలిపారు. అలాంటప్పుడు నివేదికను ఎందుకు బయటపెట్టారని ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. మీడియా సమావేశంలో ప్రతి జర్నలిస్టుకు అరవై అరవై పేజీల నివేదిక అందజేశారని సుందరం తెలిపారు. కోర్టుకు సమర్పించిన కాపీలు సరిగ్గా కనిపించడం లేదని హైకోర్టు అభిప్రాయపడింది. నివేదిక కాపీలు సరిగ్గా కనిపించేలా ఇస్తే తర్వాత విచారణ చేస్తామని తెలిపింది. కేసు ప్రాధాన్యత దృష్ట్యా గురువారమే విచారణ కొనసాగించాలని కేసు KCR తరపు న్యాయవాది సుందరం కోరారు. అయితే జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా విడుదల చేశారా అని ఏజీని హైకోర్టు మూడు ప్రశ్నలు వేసింది. నివేదిక కాపీను పబ్లిక్ డొమైన్లో పెట్టారా? పిటిషనర్లకు ఎనిమిది బి కింద నోటీసులు ఇచ్చారా లేదా? కమిషన్ నివేదిక ప్రస్తుత ప్రస్తుత పరిస్థితి ఏమిటి అని హైకోర్టు ప్రశ్నించింది. తాము ఇచ్చిన నోటీసు ఎయిట్ బి నోటీస్ అని న్యాయస్థానానికి ఏజీ తెలిపారు. సెక్షన్ మెన్షన్ చేయనంత మాత్రాన అది ఎయిట్ బి నోటీస్ కాదని, కాదంటే ఎలా అని ప్రశ్నించారు. ఈ నివేదికపై అసెంబ్లీలో చర్చించాల్సిందేనని పట్టుబట్టారు. రిపోర్ట్ను తాము ఎక్కడా పబ్లిక్ డొమైన్లో పెట్టలేదని ఏజీ క్లారిటీ ఇచ్చారు. అసెంబ్లీలో చర్చించాకే పబ్లిక్ డొమైన్లో పెడతామని స్పష్టం చేశారు. కౌంటర్లో మరిన్ని వివరాలు పొందుపరుస్తామని వివరించారు. ఈ స్టేజిలో ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయొద్దని హైకోర్టును ఏజీ కోరారు. అసెంబ్లీలో ఈ నివేదికపై చర్చించాక తదుపరి విచారణ చేపట్టాలని ఏజీ కోరారు. సెక్షన్ ఎనిమిది బి కింద కాకుండా ఏ సెక్షన్ కింద నోటీసులు ఇచ్చారా అని ఏజీని హైకోర్టు ప్రశ్నించింది. కమిషన్ నివేదిక ప్రస్తుతం ఏ దశలో ఉందని ఏజీని హైకోర్టు ప్రశ్నించింది. ప్రజాధనాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ కమిషన్ను ప్రభుత్వం వేసిందని ఏజీ తెలిపారు. కమిషన్ను నివేదికను కేబినెట్ సులభంగా అర్థం చేసుకునేలా అరవై పేజీల నివేదిక రూపొందించాలని ఏజీ తెలిపారు. అరవై పేజీల నివేదిక ఆధారంగా ఘోష్ కమిషన్ నివేదికను కేబినెట్ ఆమోదించిందని ఏజీ వెల్లడించారు. అసెంబ్లీలో చర్చించి తదుపరి చర్యలు తీసుకునేలా కేబినెట్ నిర్ణయం తీసుకుందని ఏజీ వివరించారు. అసెంబ్లీలో చర్చించే వరకు ఈ పిటిషన్పై చర్యలు ఈ పిటిషన్పై విచారణ చేపట్టవద్దని ఏజీ సూచించారు. ఈ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయడానికి సమయం కావాలని ఏజీ కోరారు. సెక్షన్ ఎయిట్ బి కింద నోటీసులు ఇవ్వలేదని, పిటిషనర్లు తప్పుపట్టడం చెల్లదని ఏజీ పేర్కొన్నారు. అయితే విచారణ నేటికి హైకోర్టు వాయిదా వేసింది. ఏజీకి మరోసారి హైకోర్టు ప్రశ్నించింది. కమిషన్ నివేదికను ఎప్పుడు అసెంబ్లీలో పెడతారు అని అడిగింది. ఈ నివేదికపై చర్యలు తీసుకున్నాక అసెంబ్లీలో పెడతారా అని ప్రశ్నించింది. అసెంబ్లీలో పెట్టాక నివేదికపై చర్యలు తీసుకుంటారా అని నిలదీసింది. సో మొత్తానికైతే Kaleshwaram commission ఏదైతే పూర్తయిపోయిందో, ఏమి పీసీ ఘోష్ కమిషన్ ఎంక్వైరీ పూర్తయిన తర్వాత అడ్వకేట్ జనరల్ పబ్లిక్లో పెట్టకుండా డైరెక్టు హైకోర్టు దగ్గర తీసుకోవడం జరిగింది చర్చ కోసం. సో వీళ్ళు కూడా ఈ పిటిషన్ను కొట్టివేయాలని చెప్పేసి పీసీ కమిషన్ కో కోర్టు ఏదైతే నివేదిక ఇచ్చిందో ఒక సమర్పించిందో మొత్తము పరిపాలన ఏదైతే ఉన్నదో గత ప్రభుత్వ పరిపాలన ఆధారంగా మంత్రులు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఆర్థికపరమైన లోటుపాట్లు కావచ్చు, స్కాములు కావచ్చు, ఫైనాన్స్ సంబంధించి లోటుపాట్లు కావచ్చు, అదేవిధంగా అధికారుల పర్యవేక్షణ కావచ్చు, ఇవన్నీ తప్పుడు నివేదిక తప్పుడు ప్రచారాలు ఉన్నాయని చెప్పేసి మొత్తము ఆ ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. మొత్తము వాళ్ళే ప్రభుత్వమే వాళ్ళ అన్నదండలతోటే జరిగింది. Kaleshwaram వాళ్ళ నిర్లక్ష్యంతోనే కుంగిపోయింది, పిల్లరు కూలిపోయిందని చెప్పేసి నివేదిక ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మనం ఆ రోజు లాస్ట్ టైము నివేదిక రిలీజ్ అయినప్పుడు చదవడం జరిగింది. సో ఇప్పుడు KCR Harish Rao వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ నివేదిక తప్పు, రాజకీయ కక్షతోనే తప్పుడు పార్టీని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పేసి, బీఆర్ఎస్ పార్టీని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పేసి నివేదికను కావాలనే ఇచ్చారు, రాజకీయ కక్షతోనే ఇచ్చారని చెప్పేసి దీనిలో వర్షాకాల కారణాలతోనే కుంగిపోవడం జరిగింది, ఎలాంటి నష్టం జరగలేదు, ఎలాంటి ఆర్థిక నష్టం జరగలేదు అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇక హైకోర్టు మాత్రము ఏజీని మాత్రము నివేదిక ఎందుకు బట్టబెట్టలేదు, మీరు వాళ్ళకి ఎందుకు సమర్పించలేదు, ఇప్పుడు అసెంబ్లీలో చర్చించాక చర్యలు తీసుకుంటారా, చర్యలు తీసుకున్నాక అసెంబ్లీలో చర్చిస్తారా అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. మొత్తానికైతే ఇంకా వాదనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ కొనసాగిన తర్వాత మళ్ళీ హైకోర్టు ఎట్లాంటి ఎట్లాంటి హై ఆర్డర్స్ ఇస్తుందో చూడాలి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చర్యలు తీసుకునే సిచ్యువేషన్ అయితే కనిపిస్తలేదు. మొత్తము అసెంబ్లీలో చర్చించిన తర్వాతనే ఏం చేద్దామని ఆలోచనలో ఉన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వము కనిపిస్తూ ఉన్నది.